ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనందరము బాధాకరమైన విషయాన్ని ఏమిటంటే, మన పవిత్రమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో మన హిందూ దేవాలయాల్లో జరుగుతున్నటువంటి అన్యాయం గురించి, లడ్డు కల్తీల గురించి బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే దేవుణ్ణి మనం ఎంత పవిత్రంగా చూస్తామో ఆ లడ్డును అంతకంటే పవిత్రంగా కూడా మన కళ్ళకు అద్దుకొని మనం అంతకంటే దైవ ప్రసాదంగా స్వీకరిస్తాము. కానీ ఈరోజు దుర్మార్గంగా దాంట్లో కల్తీ జరిగి మనకు మన యొక్క మనోభావాలను దెబ్బతీసేటువంటి సంఘటన జరుగుతున్నది. దీనికి కారణం నాకు తెలిసిన కాడికి చెప్తే ఎవరేమనుకున్నా హిందువులే, 100కు 100% హిందువులే బాధ్యులు. ఎందుకంటే మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. కొన్ని కిరాణా షాపులు ఉంటాయండి, అందులో కూరగాయలు కిరాణం అన్నీ అమ్ముతారు. వాడు ఏమంటున్నాడంటే కిలో బియ్యం కొంటే మీకు కిలో పెసరపప్పు ఉచితంగా ఇస్తానని ఒకడు కల్తీ షాప్ పెట్టుకున్నాడు. ఇంకోరు అది ఆర్గానిక్ ఫుడ్స్, సహజ సిద్ధంగా పండించినటువంటి ఆహారాలు, ఇవి తింటే బలం వస్తుంది, ఆరోగ్యాలు ఉంటాయి, మీకు ఏ అనారోగ్యాలు చేకూరవు అని ఒక షాప్ ఉంది. మిగతా కొన్ని షాపులన్నీ కల్తీ, చండాలమైన కల్తీ షాపులు ఉన్నాయి. కానీ వాడు ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అంటున్నాడు. అనగానే వాడికి సంబంధించిన హాస్పిటళ్ళు ఉన్నాయి. ఈ అందరు ఎగబడి ఎగబడి ఒకటి కొంటే ఒకటి కొనడం ఆ షాపుల్లో కొనడము, అవి తిని నానా అనారోగ్యాలపై లక్షలకు వందలకు ఉచితంగా వస్తుందని తీసుకొని లక్షలు పెట్టి హాస్పిటల్లో జాయిన్ అవుతున్నారు. ఈ ఆర్గానిక్ ఫుడ్ను ఎవడు ఆశ్రయించట్లేదు. అంటే ఆర్గానిక్ ఫుడ్ లాంటి మన హిందూ ధర్మాన్ని కాపాడుతున్నటువంటి పార్టీలను మనం విస్మరించి ఈ కల్తీ నా పార్టీలకు, ఈ సెక్యులర్ సెక్యులర్ అని ఈ కల్తీ పార్టీలను మనం ఆశ్రయించి మన హిందువులే సిగ్గుండాలి మనందరికీ. ఈ హిందువులే ఆ కల్తీ కొనుక్కొని హాస్పిటల్ పాలై వాడికి వాడు 10 రూపాయలకు సామాన్ ఇచ్చి 1,00,000 రూపాయల ఆరోగ్యాన్ని దోచుకుంటాడు. ఆ విషయం మనకు తెలుస్తలేదు, మనకు జ్ఞానం వస్తలేదు, మనకు బుద్ధి లేదు. కాబట్టి ఇలాంటి దుర్ఘటనలు జరుగుతున్నాయి. ఆర్గానిక్ ఫుడ్స్ ఇస్తున్నాం, మీ ఆరోగ్యం బాగుపడుతుంది, మిమ్మల్ని కాపాడుతామని చెప్తున్నటువంటి హిందూ ధర్మాన్ని, హిందువులను కాపాడే రక్షణ ఉన్నటువంటి ఆ పార్టీలను మనము లెక్కకు చేయడం లేదు. కాబట్టి ఇలాంటి దుర్గతికి కారణం ఎవరంటే మనమే మేజర్ అయినటువంటి హిందువులమే ఈ దీనికి బాధ్యత వహించాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా రాజ్యాంగ ఉల్లంఘన జరుగుతుంది మన భారతదేశంలో. చిన్నగా ఎవరికైనా ఇబ్బంది జరిగితే రాజ్యాంగాన్ని ఉల్లంఘించిల్లు, మాకు సమాన హక్కు లేదు, మాకు సమాన హక్కు లేదు. రాజ్యాంగం అందరికీ సమాన హక్కు కల్పించిందా, కల్పించలేదా? కల్పించినప్పుడు ఈ చర్చీలకు మసీదులకు లేని దేవాదాయ శాఖ మా హిందువులు ఎందుకు అనగదొక్కాలి? ఇది ఆ రాజ్యాంగ ఉల్లంఘన కాదా? మా ఖచ్చితంగా అందరికీ సమానంగా ఉంటుంటే వాళ్ళ మీద కూడా అజమాయిషీ చెలాయించండి, లేకుంటే ఈ దేవాదాయ శాఖను తొలగించండి. రాజ్యాంగం ఒకరికోలాగా ఉంటుందా? ఇది దుర్మార్గమైనటువంటి రాజ్యాంగం. ఈ రాజ్యాంగ సమానం ఎట్లయితుంది? మా హక్కులను అణిచివేస్తున్నారు. మా మీద ఎవరో అధికారి వచ్చి వాడికి పాంచరాత్రం తెలియదు, వేదశాస్త్రం తెలియదు, వానికి పాంచరాత్ర ఆగమం తెలియదు. వాడు తెలియకుండా పురోహితుల మీద, అయ్యగారుల మీద అజమాయిషీ చెలాయించి వాళ్ళని భయపెట్టించుకుంటూ దేవాలయాలను అణిచివే బాగా దుర్గతికి పాలు చేస్తున్నారు. కాబట్టి ఇది రాజ్యాంగ ఉల్లంఘన 100% అందరూ గుర్తుంచుకోండి. అందరికీ సమాన హక్కు ఉండాలి భారతదేశంలో, వాళ్లకు లేని అణచివేత మాకెందుకు? కాబట్టి ఈ దేవాదాయ శాఖను వెంటనే రద్దు చేయాలి. మా పీఠాధిపతులు, మఠాధిపతులు హిందువుల కోసము పరితపించే వాళ్లకు మాత్రమే దేవాలయాల నిర్వహణ కల్పించాలి. అలాంటప్పుడు వేల వేల కోట్లు ఉండేటువంటి తిరుమల దేవస్థానంలో ఎక్కడి నుంచో నెయ్యి సప్లై చేసుకునే దౌర్భాగ్యం ఎందుకండి? మన హిందువులకు అబ్బి అక్కడ గోశాల కడితే కోట్ల గోళ్ళు కొనొచ్చు, ఎవరో దాతలు ఇస్తారు, రకరకాల గోసేవ చేయడానికి సేవకులు ఉన్నారు. అక్కడ ఉంచే పాలు, పెరుగు, నెయ్యి ఆ దేవ ఆలయానికి అవసరం కాబట్టి అక్కడనే గోశాల పెంచాలి. మన గోవులను రక్షించే, హిందూ ధర్మాన్ని రక్షిస్తున్నాం అంటే ధర్మానికి పెద్దపీట తిరుమల. అది గోవులను రక్షించినప్పుడే హిందూ ధర్మం రక్షించబడుతుంది. మీరు గోవులను పెంచకుండా ఎక్కడో వీడు వస్తాడు, ఇంకోని కాంట్రాక్ట్ ఇస్తాడు, వాడు గెలుస్తాడు, ఇంకోని.
మాతాకి. అందరికీ నమస్కారం. హిందూ సమాజం మీద ఇప్పుడు జరుగుతున్న దాడులని మనం కొన్ని శతాబ్దాలుగా చూస్తున్నాము. అయితే మొన్నటికి మొన్న మన ఆంధ్ర రాష్ట్రంలో తిరుపతి లడ్డు కల్తీ విషయం గురించి బయట చర్చనీయాంశంగా మారిన విషయం మనకి తెలిసిందే. అయితే ఇంత జరిగినా కూడా సిగ్గు లేకుండా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఏ మొహం పెట్టుకొని, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ మొహం పెట్టుకొని మళ్ళీ తిరుపతికి వచ్చి ఆయన దర్శనం చేసుకుంటా అని అంటున్నాడో అనేసి మేము ప్రశ్నిస్తున్నాము. ఈ విషయం ఎట్లుందంటే హిందూ సమాజాన్ని హేళన చేస్తున్నట్టుగా ఉంది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. అదేవిధంగా మన హిందూ సమాజం అంతా ఇప్పుడు మేల్కోవాల్సిన సమయం వచ్చింది. 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి ఇలాంటి విషయాలు బయటకు వస్తున్నాయి, చర్చనీయాంశంగా మారుతున్నా కూడా మనం కళ్ళు తెరుచుకోకుండా ఇంకా నిద్రావస్థలోనే ఉంటున్నాం. కాబట్టి ఇంకా వీళ్ళ ఆగడాలు అనేవి కొనసాగుతున్నాయి. ఇవన్నీ పోయి ఒక సస్యశ్యామలమైన భారతదేశం కావాలంటే మన హిందూ సమాజం ఐక్యతనే దీనికి తోడ్పడుతుంది అనేసి మేము కోరుతున్నాము. అదేవిధంగా మనం ప్రభుత్వాన్ని ఎన్నుకునేటప్పుడు ఎట్లాంటి ప్రభుత్వాన్ని ఎన్నుకుంటున్నాం, ఎవరికి ఓటేస్తున్నాం? ఓటు హక్కు అనేది రాజ్యాంగం మనకు కల్పించిన హక్కు మాత్రమే కాదు, మన జీవన శైలికి మనం ఏ విధంగా నడుస్తున్నామో, మన సనాతన ధర్మం ఏ విధంగా నడుస్తుందో దాన్ని పరిరక్షించే పార్టీకి మనం ఓటేసి మనం మన భారతదేశాన్ని, రాష్ట్రాన్ని, సమాజాన్ని, మన ఊరూరిని, పల్లె పల్లెని, ప్రతి వ్యక్తిని, ప్రతి సామాన్య మానవ హక్కు ఉన్న భారతదేశంలో సామాన్య మానవ హక్కు ఉన్న ప్రతి ఒక్క సిటిజన్ని మనం కాపాడాలి అంటే ఈరోజు సనాతన ధర్మాన్ని పరిరక్షించే పార్టీలకే మనం ఎన్నుకొని గెలిపించాలి. అలాంటి వాళ్ళకే మనం సపోర్ట్ చేయాలి. ఎవరైనా మతాల గురించి మాట్లాడితే దాన్ని మనం ఒక భూతద్దంలో పెట్టి చూడడం, వీళ్ళు మత పిచ్చి ఉన్న వాళ్ళని చెప్పి అనడం, ఇలాంటివన్నీ మానుకొని అసలు మనం ఎందుకు మాట్లాడుతున్నాం? ఒక మనిషి చదువుకున్న వ్యక్తి గ్రాడ్యుయేటెడ్ బయటకు వచ్చి ఎందుకు మతం గురించి మాట్లాడాల్సి వస్తుంది అనేసి కూడా మనం ఒకసారి అర్థం చేసుకొని దాన్ని అనలైజ్ చేసుకొని ఒక సమస్యను చూడాలి తప్ప వీళ్ళు మత పిచ్చున్నోళ్ళు కాబట్టి ఇలాంటి విషయాలలో మధ్యలో దూరి మాట్లాడుతున్నారు అనేసి మనం అనుకోవద్దు. అదేవిధంగా ఈ లడ్డు వ్యవహారంపై కూడా దీని మీద సిట్టింగ్ జడ్జితోని విచారణ జరిపించాలి. ఇలాంటి విషయాలు మళ్ళీ ఈ సభ్య సమాజంలో రాకుండా, ఈ సభ్య సమాజంలో రాకుండా చూడాలని కోరుతున్నాము. భారత్ మాతాకి జై.
సనాతన బోర్డును సనాతన బోర్డును సనాతన బోర్డును సనాతన బోర్డును We want We want We want We want We want దేవాదాయ శాఖను
ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి. justice. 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 రద్దు చేయాలి.
దేవాదాయ శాఖను దేవాదాయ శాఖను దేవాదాయ శాఖను దేవాదాయ శాఖను
ఎత్తివేయాలి. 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 ఎత్తివేయాలి.
విశ్వ హిందూ పరిషత్ జిందాబాద్. విశ్వ హిందూ పరిషత్ విశ్వ హిందూ పరిషత్ విశ్వ హిందూ పరిషత్
జిందాబాద్. జిందాబాద్. జిందాబాద్.
తిరుపతి లడ్డు వివాదంపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి.
జరిపించాలి.
తిరుపతి అదే అంటే విషయం తెలవాలి ఫస్ట్ ఒకసారి.
చెప్పులు వేసుకోండి.
తిరుపతి లడ్డు వివాదంపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి. లడ్డు వివాదం
మధుకర్జీ, చెప్పులు వేసుకోండి.
అంకుల్, మీరు మాట్లాడండి.
ఓకే, ఇక కట్ చేసి స్టార్ట్ ఇక.